హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదు, ఇక్కడ హనుమాన్ జంక్షన్ వచ్చామన్నమాట. రాయగడ ట్రైన్ కోసం నైట్ ఒంటి గంటకు ఉన్నది. అయితే నూజివీడు స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ ఏంటి ఎలా ఉంటుంది ఏంటి వాతావరణం అని చూస్తే చలికాలం కదా, చాలా చలిగా ఉంది. ఇదిగో చూసారా, ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఈ టైంలో ఇక్కడ మంచు విపరీతంగా కురుస్తుంది. ఏ విధంగా అంటే ఆ విధంగా అన్నమాట. చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. చూడండి ఒకసారి, మంచు కూడా బాగా కురుస్తుంది. అసలు ఎలా ఉందంటే అలా ఉంది ఇక్కడ ఈ టైంలో. చూడండి. ఇంకేంటి ఫ్రెండ్స్, నైట్ ఏంటి స్పెషల్ ఈరోజు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇంకేంటి, ఇదిగో స్టేషన్లో ఇక్కడ ఇప్పుడే జస్ట్ వందే భారత్ క్రాస్ అయ్యిందనమాట. అలా వస్తున్నాను, టైంపాస్ అవ్వాలి కదా, అందుకోసం ఒక వీడియో చూపిద్దాము ఈ స్టేషన్ ఎలా ఉంది ఏంటి అని మీకు. ఇదిగో చూడండి ఒకసారి ఎంత బాగుందో స్టేషన్, చాలా బాగుంది నీట్గా ఉన్నది. రెండే రెండు ప్లాట్ఫారాలు, కానీ చాలా బాగుంది ప్రశాంతంగా. అది అక్కడ నుండి ఒక ట్రైన్ వస్తుంది, అదిగో చూడండి ఒకసారి, అదిగో కనబడుతుందా ఒక లైట్, అది. ఇంకేం ఇంకేంటి ఉంటాను మరి. ఇదిగోటి నూజివీడు స్టేషను. అంటే ఇది ఊరైతే హనుమాన్ జంక్షను, రైల్వే స్టేషన్ మాత్రము నూజివీడు పేరు పెట్టారు. మరి ఎందుకో నాకు తెలీదు, ఎవరిని కనుక్కోలేదు. మీకు తెలిస్తే మాత్రం కామెంట్లో చెప్పండి బాస్, ఓకేనా? ఉంటానండి, బాయ్.